ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. గురువు యొక్క ప్రభావము మన జాతకంలో జన్మస్థానంలో లేదా జన్మజాతకంలో గోచారంలో కానీ గురువు గనక నెగిటివ్ ప్లేస్లో ఉంటే, అంటే నెగిటివ్ గనక నీచబడిన, అంటే మకరంలో ఉన్న లేదా వృషభ తులలో ఉన్న మనకి ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడు, కన్యలో ఉన్న మనకి నెగిటివ్ ఫలితాలు ఎలా కలిగిస్తాడు, ఎటువంటి చెడు ప్రభావాలు మన మీద ఉండే అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనము జన్మజాతకంలో అష్టమ గురుడను, ఇప్పుడు తులారాశి వారికి అష్టమ గురుడు ఇలా ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు కలుగుతాయి? జాతకం తెలియదు మీకు, కానీ ఈ బాధలు వస్తున్నప్పుడు, ఇబ్బందులు వస్తున్నప్పుడు మీ జాతకంలో గురుగ్రహం బాగలేదు అని గుర్తుపెట్టుకోండి. అప్పుడు మనం గురుగ్రహ శాంతి చేసుకొని అర్థం. ఆ విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నాను నేను. షేర్ చేయాలి, లైక్ చేయాలి. మనకి ఈ సంవత్సరంలోనే వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ మనకు కావాలని మీ అందరి సహకారం కోరుతూ ఇలాంటి అనేక ధార్మిక విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. దయచేసి శ్రద్ధగా విని పది మందికి షేర్ చేయండి. Thank you. గురుడు కనుక మన జాతకంలో బాగాలేకపోతే షేర్ మార్కెట్ మీద వ్యామోహం పెరుగుతుంది. క్రిప్టో కరెన్సీ, బిట్ కాయిన్స్, లాటరీల మీద జూదం వల్ల మనకి వ్యామోహం బాగా పెరుగుతుంది. డబ్బుల వర్షం పడాలి, డబ్బులు మనకి వరదలాగా పడిపోవాలి, వారి దగ్గర డబ్బులు రావాలి, లేకపోతే లాగేసుకోవాలి. ఒక్కొక్కసారి దొంగతనం చేయాలని తపన కూడా ఏర్పడుతుందండోయ్. అంటే డబ్బు మీద అంత వ్యామోహాన్ని కలిగిస్తాడు. అదేంటండి గురుడు మంచి గ్రహం కదా అంటే పాపస్థానంలో ఉన్నప్పుడు ఆ పాప భీతి, పాపతత్వం అలాగే ఉంటుంది. అందులో పాపగ్రహ దృష్టి ఉన్నా, పాపులతో కలిసినా ఇబ్బంది ఎందుకుంటాడు, కలిగింది ఎందుకుంటాడు? నెగిటివ్ ఎనర్జీ కలిగి అందరే ఉండరు. అన్ని గ్రహాలు ఒక దగ్గర పాజిటివ్, ఒక దగ్గర నెగిటివ్ కలుస్తూనే ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనకి ఎటువంటి ధనం మీద వ్యామోహము, ఆకస్మిక ధనప్రాప్తి గురించి ఆలోచనలు, దొంగతనం చేయాలనే ఆలోచన వచ్చినా మనం షాపింగ్ మాల్కి వెళ్తుంటాం, పక్కన మంచి పర్సో లేకపోతే మంచి పక్కన ఏదో డ్రెస్సో కనబడుతుంది, దోచుకుంటుంటాం కదా. మన వాళ్ళు ఈ మధ్యలో టీవీలో చూస్తూనే ఉంటాం కదా, అసలు ఎలాంటి డ్రెస్సులలో వస్తారు, అన్ని ముసుగులు వేసుకొని వస్తారు, దోపుతూనే ఉంటారు అన్నీ కూడా. ఎలా దోపుతుంటారు, దా దాంట్లో యాభై అరవై చీరలు పడతాయి దాంట్లో. దేవుడా అనుకుంటాను నేను, చూస్తూనే ఉంటాను అన్నీ కూడా, చూడకుండా ఉన్నా నేను ప్రపంచాన్ని ఎప్పుడు కూడా పరిశీలిస్తుంటాను నేను. సరే, ప్రస్తాంశంలో గురుడు బాగాలేకపోతే ధనం మీద వ్యామోహం పెరగడం, ధనం వల్ల నష్టాన్ని పొందుకోవడం, ఇతరులు మనకి ధనము వాయిదా పడుతూ ఉండడం, ఇది కలుగుతూ ఉంటుంది. అలాగే నిందారోపణ చేయడం. అరే పెద్దవాళ్ళు, గురువులు, వాళ్ళతో జాగ్రత్త మాట్లాడాలి. నిన్నటిదాకా గురువు గారిని మాట్లాడిన వ్యక్తిని సడన్గా ఈరోజు కిరణ్ శర్మ గాడు వాడెంత, వాడి బతుకెంత అంటే నిందారోపణ. అవతలి వాళ్ళ మీద నిందారోపణ చేయడానికి ఈజీగా ఉంటాడు, మాట తూలుతాడంతే. గురుభక్తి, అయ్యో గురువు మొన్నటిదాకా బాగా చెప్పాడు, నాకు మంచి జాతకాలు చెప్పాను చెప్పాను, ఇవాళ బాగాలేదనగానే తిట్టేశాను అనేటువంటి ప్రభావం కలిగిస్తాడు. అంటే జ్ఞానశూన్యత ఏర్పడుతుంటుంది. మంచి నిన్నటిదాకా బాగా చదువుకోండి, ఇంటర్మీడియట్లో మా అబ్బాయికి ninety eight point nine percent వచ్చిందండి, ఎంసెట్ సునాయాసంగా పాస్ అయిపోతాడు, ఎంసెట్లో క్వాలిఫై అవ్వలేదు మావాడు. జ్ఞానశూన్యత అంటే ప్రజెన్స్ ఆఫ్ మైండ్ ఉండదు, ప్రజెంటేషన్ బాగుంటుంది వాడికి అంతే. నువ్వు ఐఐటి చదువు, ఇంకోటి చదువు, మా అబ్బాయి ఇంటర్మీడియట్లో ఎయిటీ పర్సెంట్ వచ్చిందండి, బట్ ఎంసెట్లో మా అబ్బాయికి ఫిఫ్టీన్ హండ్రెడ్ ర్యాంక్ వచ్చిందండి, వన్ ఫిఫ్టీ ర్యాంక్ వచ్చిందండి. అది జ్ఞాన యోగ్యత. అదే గురుడు అక్కడ బాగుంటాడు, ఇదే గురుడు ఇక్కడ వీడికి బాగుంటాడు. ఇంతే సింపుల్. జ్ఞానశూన్యత, జ్ఞానయోగము రెండే పెట్టుకుంటాడు. భక్తిభావాన్ని అలాగే విరక్తిని కలిగిస్తాడు. భార్య సౌఖ్యాన్ని ఇస్తాడు, భార్య వినాశనాన్ని కలిగిస్తాడు, భార్య వల్ల మరణాన్ని కూడా కలిగిస్తాడు, భావోద్వేగాల్ని కంట్రోల్ చేసుకునేటువంటి స్థితిని కలిగిస్తాడు జ్ఞానశూన్యత. అలాగే ఇతరుల ఆభరణాల మీద, ఇతరుల స్త్రీల మీద వ్యామోహాన్ని కలిగిస్తాడు. గురుడు బాగాలేదు, అదే గురుడు బాగుంటే భార్యకు ఆభరణాలు కొంటూ ఉంటాడు, ఇతరులని తల్లిలా గౌరవిస్తూ ఉంటాడు. చూడండి ఎంత తేడా ఉంటుందో. అలాగే ఇక్కడ కూడా అంతే, సంతానాన్ని టర్మినేట్ చేయడం అంటే గర్భస్రావము చేయించుకోవాలని ఆలోచన ఈ నారీమణికి వస్తుంది. ఎందుకు దీర్ఘం తీశానంటే ఇటువంటి వాళ్ళని ఇంకా వేరే పదాలను కానీ అనబుద్ధి కాదు నాకు. నారీమణి అందుకే అన్నది. సారీ చెప్తూ నారీమణులు వాళ్ళు గర్భస్రావం చేయించుకుంటారు. ఎందుకంటే పెళ్లి కాకముందు గర్భం వచ్చిందిగా, దానికి ఏం చేస్తాం? నేను పబ్బుకి వెళ్ళానండి, నేను చెడ్డీ వేసుకుని వెళ్ళాను, మిడ్డీ వేసుకుని వెళ్ళాను, పాపం మత్తులో నాకు ఏదో జరిగిపోయింది, డ్రగ్స్ తీసుకున్నాను, నన్ను అరాచకంగా నన్ను ఇలా చేశారండి అంటే కప్పిపుచ్చుకునేటువంటి వ్యామోహం, కప్పిపుచ్చుకోవడం, వ్యామోహంతో మదము అంటారు కదా, మదము చేత కళ్ళు మూసుకుపోయే తత్వాన్ని కలిగిస్తాడు గురుడు. ఏమంటే మీరు తిడుతున్నారా జాతకం చెప్తున్నారు అనుకోకండి, జాతకంలో ఉన్నదే చెప్తున్నానండి. కాకపోతే నేను అక్కడ పదాలు సున్నితంగా ఉంటే నేను గట్టిగా చెప్తున్నాను, వింటారు అన్న భావనతో. అందుప్ప మిమ్మల్ని ఏదో అవమానించి నేను మీద డబ్బు సంపాదించడం కాదండి. గురుడు బాగలేకపోతే మదం ఎక్కుతుంది, శారీరక వ్యామోహం పెరుగుతుంది అని చెప్పబడింది. శాస్త్ర విజ్ఞానం బాగా ఉంటుంది, సైన్స్లో బాగా చదువుకుంటాడు, ఆ సైన్స్ని పక్కదారి పట్టిస్తూ వినాశనానికి కారణమవుతాడు. మంచి ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందుకుంటాడు. కానీ గురుడు బాగాలేకపోయేసరికల్లా ఆ ప్రభుత్వ ఉద్యోగం ఉన్నతంలో ఉన్నవాడు మన రహస్యాలని అవతల వాళ్ళకి, అంటే ఈ యొక్క కుటుంబ రహస్యాలను, మన ఉద్యోగ రహస్యాలను బయట వారి చరిత్ర జరిగింది మనకి. ఒక అహ్మద్ అనేటువంటి ఒక వ్యక్తి దరిద్రుడు మన యొక్క మిలిటరీ వాళ్ళ ఐదు చనిపోవడానికి కారణం అయ్యాడు కదా. వాడికి ఎస్పీ లాంటి పోస్ట్ ఇచ్చారు. వాడు ఆ శునకపు వెధవ మన రహస్యాన్ని వెల్లడించి ఐదుగురు మన యొక్క సైనికులు మరణానికి కారకుడయ్యాడు. ఇంకా వాడికి జైల్లో పెట్టారు. ఇంకా వాడిని పోషించాలి, కోర్టు కేసులో వానికి ఒక రెండు కోట్లు మూడు కోట్లు ఖర్చు పెట్టాలి. అప్పుడు వానికి వాడు పెట్టాం కదా మనకి, అప్పుడు ఇరవై ఆరు బై పదకొండు గొడవల్లో వానికి కసబుగాన్ని పెట్టినట్టుగా మూడు వందల కోట్లు ఖర్చు అయింది వాడికి. అలా మేము ఖర్చు పెట్టేసి ఉంచాలి. మనం మన దేశ దరిద్రం అదే మనకి. శత్రువుని కూడా కడుపు నిండా అన్నం పెట్టి పెంచి పోషించే తత్వం మనది. మరి మన ధర్మంలోనే అలా ఉందే, మన జీన్స్ అలా ఉన్నాయేమో, అందరినీ కూడా బాగా చూసుకోవాలని. సరే, ప్రస్తాంశంలో గురువు ప్రభావం చేతటువంటి ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీ ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. డబ్బు కోల్పోవడం, అలాగే ఈయన గురించి ఆలోచించకుండా ఈవిడ గురించి ఆలోచించకుండా పక్క వాళ్ళ గురించి ఆలోచించడం. నేనున్నా నీకెందుకు, నేను చేస్తానులే, పక్కుని అడిగాడా, పక్కుడు అడగక ముందే వెళ్ళి నేను సాయం చేస్తాను నీకు, ఏమిటి పోయేదేముంది, నా ఇంట్లో ఉందిలే తీసుకెళ్ళు అంటే ఇచ్చిన దానిలో ఉందని తీసుకెళ్ళిపోవడం రెడీ ఉన్నారు వాళ్ళు, ఊడ్చుకొని వెళ్ళిపోతారు వాళ్ళు. అంటే ఇస్తుంటారమ్మంటే ఇల్లంత నాది అన్నట్టుగా ఉంటుంది సామెత ఉంది ఒకటి, ఇస్తుంటారమ్మంటే ఇల్లంత నాది అన్నట్టు. ఎందుకంటే అలాంటి తత్వాలు ఉంటాయి. నువ్వు చేసే సహాయము వృధా ప్రయాస అపాత్ర దానం అవుతుంది. కాబట్టి లేని పెత్తనాలు చేసుకోవద్దు. అంటే గురుడు బాగాలేనప్పుడు లేని పెత్తనాలు అంటగట్టుకుంటాం మనకు మనమే. అలాగే ఇక దైవభక్తి ఉందని చెప్పేసి పోలేరమ్మకి, ఎల్లమ్మకి, మల్లమ్మకి, ఇక్కడ ఈ అమ్మవారికి, అక్కడ ఇంద్రకీలాద్రి, అక్కడ విజయవాడ, ఇక్కడ ఇంకో దగ్గర నెల్లూరు, అంటే ప్రతి చోటికి ఇక వెళ్ళిపోయి ఇక అంటే విపరీతమైనటువంటి మూఢభక్తి కూడా కారకుడు గురుడే. అతి సర్వత్రా వర్జయేత్. విపరీతమైన మూఢభక్తి కూడా మంచిది కాదుగా. కొంపలో ఇల్లు ఉంటుంది, పెళ్ళాం పిల్లలు ఉంటారు, మొగుడు ఉంటాడు, అత్తమామలు ఉంటారు, అందరూ చూసుకోవాలి, ఉద్యోగం ఉంటుంది. ఏదైనా వదిలిపెట్టేసి ఓ యాభై వేలు జోలు పెట్టుకొని పొలోమంటూ తిరుగుతూ అన్ని గుళ్ళు తిరుగుతూ అంటే అటువంటి మూఢనమ్మకానికి కారకుడే. ఇప్పుడు వచ్చేసి నువ్వు ఈ దొడ నుంచి ఇటు గుచ్చుకో, గుచ్చుకుంటాడు. చేతిలో ఇది గుచ్చుకో, చేతిలో నిమ్మకాయ పెట్టుకో, చేయి పైకి పెట్టు, నెత్తిన పెట్టుకో, నువ్వు బ్రహ్మాండంగా బాగుపడతావు, నువ్వు కింగ్ అవుతావు అనగానే అది చేస్తూ ఉంటాడు. అటువంటి మూఢభక్తి కారకుడే గురుడు బాలేదు. ఇటువంటి మూఢభక్తి ఏర్పడుతుంది. అటువంటి స్థితి కలిగినప్పుడు, ఇటువంటి ఫలితాలు మీకు అనిపించినప్పుడు మీ జాతకంలో గురుడు అనేవాడు బాగులేడు కనుక గురుగ్రహ ప్రీతి కొరకు తప్పకుండా మీరు గురుడి అష్టోత్తరాన్ని చదువుకోవాలి, బృహస్పతి అష్టోత్తరం. అలాగే కేజింపావు శనగలు పసుపు రంగు వస్త్రంలో మూటగా కట్టి బ్రాహ్మణుడికి ఇవ్వాలి. లేదు బీదవారికి శనగపప్పు లేదా శనగపిండి వాళ్ళు వాడుకునేట్టుగానే నువ్వు ఇచ్చిన పదార్థం సద్వినియోగం కావాలి. శనగపిండి ఇవ్వండి, శనగపప్పు ఇవ్వండి, దానివల్ల వాళ్ళకి మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు, వాళ్ళు ఆనందపడతారు. ఇంకో రకంగా చెప్తాను ఏంటంటే సిల్లిగా అనిపించవచ్చు కానీ మీకు నేను నిజం చెప్తాను. నేను శనగపిండితో బజ్జీలు వేసి పిల్లలకి ఇవ్వండి. శనగపిండితో ఇంట్లో బజ్జీలు వేసుకొని వేడి వేడి బజ్జీలు తప్పకుండా పిల్లలకి ఇవ్వండి. ఇప్పుడు ఎట్లాగో వర్షాకాలమే కదా, రాబోయేది మళ్ళీ చలికాలమే కదా, మంచిగా వేడి వేడి బజ్జీలు గురువారం రోజున మిరపకాయ బజ్జీలు కానీ ఇంకొక బజ్జీలు కానీ వేసి పిల్లలకి బాగా ఇవ్వండి కానుకగా. అది కూడా మీకు గురువు యొక్క ప్రభావం అనుకూలంగా మారుతుంది. ఇది సిల్లి కాదండి. శనగపిండిని పది మందికి వినియోగించమని చెప్పారు అక్కడ. శనగ పప్పుని శనగల్ని వినియోగం చెప్పారు. ధాన్యాన్ని దానం ఇవ్వమని చెప్పారు. వీలైతే బ్రాహ్మడికి దానం ఇవ్వండి, లేదా శనగపప్పు ఇవ్వండి, లేదా శనగపిండితో ఇలా చేసి పిల్లలకి పంచండి. తప్పకుండా మీకు అనుకూలవంతమైన శుభయోగాలు ఉంటాయి, ధనయోగం ఉంటుంది, అనుకూల దాంపత్య జీవనం ఉంటుంది, అలాగే ఉద్యోగ లాభం ఉంటుంది, విదేశీయానం ఉంటుంది, సంతాన యోగం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, సువర్ణాభరణాలు ఉంటాయి, మాతాపితల సౌఖ్యం ఉంటుంది, చంచల స్వభావం నుంచి అనుకూలంగా మారుతారు, అనవసరమైన అపాత్రదానం చేయడం మానేస్తారు. ఇవన్నీ కూడా మీకు అనుకూలతాయి. అలాగే మరి శని సారీ గురుడు బృహస్పతి బాలైనప్పుడు మనం ఏం చేయాలి? భగవద్గీతలో ఐదు నుంచి తొమ్మిది అధ్యాయాలు చదవాలి. తప్పకుండా మీకు గురువు యొక్క అనుగ్రహంతో తప్పకుండా ధన ధాన్య విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో శుభయోగాన్ని అష్టైశ్వర్య ప్రాప్తి పొంది ఆనందాన్ని పొందుకుని తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.